Adilabad excise కార్యాలయంలో అధికారులు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. కింది స్థాయి సిబ్బంది వేధింపులకు గురవుతున్నారు. ఎక్సైజ్ సూపరింటెండెంట్ మినిస్ట్రియల్ స్టాఫ్ మూకుమ్మడి సెలవులు పెట్టేశారు. దీంతో సీఐ, ఎస్ఐ, కానిస్టేబుళ్లకు వేతనాలు కూడా అందడం లేదు. ప్రస్తుతం ఇక్కడ అధికారి వర్సెస్ సిబ్బంది వార్ చర్చనీయాంశమైంది.
Adilabad జిల్లా ఎక్సైజ్ కార్యాలయంలో ఎప్పుడు ఎవరు వస్తారో ఎవరు వెళతారో ఎవరికీ తెలియదు. ఈఎస్ కిషన్ నాయక్ వచ్చినప్పటి నుంచి సిబ్బందిపై వేధింపులు పెరిగాయని ఆరోపణలున్నాయి. ఇతని వేధింపులు తాళలేక కార్యాలయ సిబ్బంది మొత్తం సెలవులపై వెళ్లారు. అలాగే ఎక్సైజ్ కార్యాలయంలో జిల్లా అధికారి సైతం సెలవులోనే ఉన్నారు. పైస్థాయి అధికారులు విధుల్లో లేకపోవడంతో వేతనాలు, బిల్లులు పెండింగ్లో పడ్డాయి. సిబ్బందికి రావాల్సిన వేతనం ఆగిపోయింది. దీంతో జిల్లాలోని ఎక్సైజ్ ఎస్ఐలు, కానిస్టేబుళ్లంతా జిల్లా కలెక్టర్ను కలిసి తమ గోడు చెప్పుకున్నారు. అంతేకాదు, మహిళా స్టాఫ్ సైతం తమకు ఎదురవుతున్న పరిస్థితులను కలెక్టర్కు వివరిస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారి వ్యవహార శైలితో పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. కమిషనర్కు విషయాన్ని వివరించినట్లుగా కలెక్టర్ను కలిసిన సిబ్బంది చెప్పారు. ఆగిన వేతనాలు ఇప్పించడంతో పాటు వేధింపులు లేకుండా చేయాలని కోరారు.